శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు numerology లో నెంబర్ 2, నెంబర్ 11, నెంబర్ 20, నెంబర్ 29 నెంబర్స్లో పుట్టిన వారు ఎలా ఉంటారు, వారు ఏం చేస్తే బాగుంటుంది, వారు కలిసి వచ్చే నెంబర్స్ ఏమిటి, వారి అదృష్టరత్నం ఏమిటి, వారు ఎలాంటి వృత్తులు చేస్తే బాగుపడతారనే అంశం గురించి మాట్లాడుతున్నారు. ఈ పుట్టిన తేదీలో పుట్టిన వారికి ఈ వృత్తులు చేస్తే బాగా ఉంటుందా, ఇదేంటి విచిత్రంగా మీకు అనిపించవచ్చు. వేల సంఖ్యల నెంబర్స్ను గమనించి వారు ఏ ఏ పనులు చేస్తున్నారు, వారు ఏ తేదీలలో సక్సెస్ అయ్యారు, వాళ్ళ సక్సెస్ రేట్ ఎంత అని తెలుసుకున్న తర్వాతనే చెప్తున్నారు. numerology అనేది సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యలకు మనుషులకు సంబంధం ఉంది. మనకు జ్యోతిష శాస్త్రం ప్రకారంగా కూడా చూస్తే మనకు చెప్తాం, పాడమి పనికిరాదు, విధియ పనికొస్తుంది, తదియ పనికొస్తుంది, చవితి పనికిరాదు, పంచమి పనిచేస్తుంది, షష్ఠి పనిచేయదు, సప్తమి పనిచేస్తుంది, అష్టమి పనిచేయదు, నవమి పనిచేస్తుంది, ఏకాదశి పనిచేస్తుంది. అవన్నీ నెంబర్సే, వేరే ఏం కాదు. అది ద్వాదశి అంటే 12, త్రయోదశి అంటే 13, పంచమి అంటే 5. ఈ 5 అనేది ఏంటి? ఇది బుధ సంఖ్య. 3 అనేది ఏమిటి? గురు సంఖ్య. 2 అనేది ఏమిటి? చంద్ర సంఖ్య. 6 అనేది ఏమిటి? శుక్ర సంఖ్య. 7 అనేది కేతు సంఖ్య. అవి నెంబర్సే, ఇవి నెంబర్సే, దాంట్లో తేడా ఏమీ లేదు. కాకపోతే మనం ఆ తేదీ ప్రకారంగా అయ్యగారు చెప్తాడు, ఈ నాడు పంచమి నాడు చేయండి అంటే 5వ తారీఖు నాడు చేయమని దాని అర్థం. అది మంచి నెంబర్. 3వ తారీఖు చేయండి త్రయోదశి, అది మంచి నెంబర్. 2వ తారీఖు చేయండి, అది ద్వాదశి, అది మంచి నెంబర్. కానీ numerology లో ఆంగ్లమానిక నెంబర్స్ ప్రకారంగా ఒక శాస్త్రం ఉంది. అది నెంబర్స్ యొక్క పనితనాన్ని, నెంబర్కు మానవ సంబంధాన్ని తెలియజేస్తుంది. ఒక నెంబర్లో పుట్టినవారు, ఒక డేట్లో పుట్టినవారు ఎలా ఉంటారని విశ్లేషించడం జరిగింది. నేను కాదు అది చేసింది, అది చాలామంది గొప్పవాళ్ళు చేశారు. కీరో చేశాడు, పైథాగరస్ చేశాడు, దాని తర్వాత లోషో చేశాడు. వీళ్ళు ఇలా ఉంటారని. అలా ఉంటే 100లో 100% అలా ఉన్నారు. వారు ఎంతో కష్టపడితేనే కానీ జరిగింది. కాబట్టి నేను అనేది ఏమిటనంటే, మీ పేరులో కనుక సంఖ్యాబలాన్ని పెంచుకుంటే, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక పేరు ఉంటుంది. ఆ పేరు యొక్క బలం కరెక్ట్గా ఉండాలి. తన పుట్టిన తేదీకి, తన డెస్టినీ నెంబర్కి, తన నేమ్కు కరెక్ట్గా కనుక ట్రయాంగిల్లో కనుక ఫిక్స్ అయ్యిందంటే చాలా సక్సెస్ఫుల్ అవుతారు. ఎలాగూ పుట్టిన తేదీని మనం మార్చలేము, ఎలాగూ డెస్టినీ నెంబర్ను మార్చలేము. ఇక చేయగలిగింది ఏమిటి? ఒక డేటు, తన నేమును కరెక్షన్ చేసుకోవాలి. అప్పుడు కానీ మనకు ఏ తేదీలు అనుకూలంగా ఉంటాయి, అందులో ఏమి ఉండదు. అందులో ఒకసారి ఒక లిస్ట్ ఇస్తాం, ఈ లిస్ట్ ప్రకారంగా మీరు చూసుకోండి అని.
కొన్ని పనులు మనం వారాల రీత్యా ఇది గాత వారం, ఇది ఆ వారం, ఈ వారం చేయం కదా, అలాగే ఇది కూడా అంతే. దీన్ని ఫాలో కండి, చాలా చక్కగా ఉంటుంది. ఈ రెండు నెంబర్లో ఉన్నవారు ఎవరైనా కానీ తరచూ మానసికంగా బాధపడుతూ ఉంటారు. ఒకేసారి తీవ్రంగా లైన్గా పోరు, బాధపడుతూ తనలో తాను కుమిలిపోతూ ఉంటారు. ఇక ఫైనాన్స్ రంగంలో కనుక రెండు నెంబర్లు వారు ఉంటే వారికి నష్టాలే. అంటే కొంతమంది కలిసి వస్తున్నాయి, మరి దాని సంగతి ఏమిటంటే వారి డెస్టినీ నెంబర్ మీద ఆధారపడి ఉంటుంది అది. ఈ మానసికంగా బాధపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి నేను ముఖ్యంగా సూచిస్తున్నా, మీరు ఏమి చేయవలసిన అవసరం లేదు. ఒక మూన్ స్టోన్ అనే ఒక స్టోన్ ఉంటుంది. ఆ మూన్ స్టోన్ మెడలో ధరించండి లేదా ఉంగరాన్ని ధరించండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీ మానసిక సమస్యలన్నీ పోతాయి. ఇది నేను చెప్పింది కాదు, పూర్వకాలం నుంచి మన శాస్త్రంలో ఉంది. ఒకప్పుడు ప్రతి ఒక్క స్త్రీ మెడలో ముత్యాల హారం ఉండేది. దానివల్ల వాళ్ళు ప్రశాంతమైన జీవితాన్ని అనుభవించారు. ఎన్ని గొడవలు వచ్చినా, ఎంత దరిద్రం వచ్చినా, ఏం చేసినా కానీ వారి కుటుంబాన్ని నెట్టుకొచ్చి 100 సంవత్సరాలు హాయిగా జీవించారు. ఇప్పుడు అవి కనుమరుగైపోయాయి. ఆ ముత్యాల హారాలు వేసుకోవడం ప్యాషన్ పోయింది. మూన్ స్టోన్ వేసుకున్నా లేదా 3.5 క్యారెట్లు ముత్యం వేసుకున్నా కానీ మానసికమైన ప్రశాంతత ఎవరికైనా, 2 నెంబర్ ఉన్నవారని కాదు, ఏ నెంబర్ ఉన్నవారైనా కానీ అది కనుక ధరిస్తే చాలా హ్యాపీగా ఉంటారు. అందుకే పెద్దవాళ్ళు సూచించారు దాన్ని. ఇకపోతే ఈ 2 సంఖ్యలో ఉన్నవారు రాజకీయ రంగానికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి కాలేరు. వ్యాపారం సంబంధించిన విషయాలకు వస్తే లిక్విడ్ సంబంధించిన చేస్తే బాగా ఉంటుంది. ప్రయాణాలకు సంబంధించిన రవాణా సంస్థలలో పనిచేస్తే బాగా ఉంటుంది. లేదా సినీ రంగంలో చేస్తే బాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటారు. ఒక టీవీ యాంకర్ ఒకసారి నా దగ్గరకు వచ్చారు. గురుగారు ఇట్లా నేను టీవీ యాంకర్గా పనిచేస్తున్నాను, ఎట్లా ఏంటి డెవలప్ అవ్వట్లేదు చిన్న చిన్న ఛానళ్ళు అంటే నేను చూశాను ఆయనది. ఆయన నెంబర్ 2A, కానీ ఆయన డెస్టినీ నెంబర్ 8లో ఉంది. దాని అనుకూలమైన డెస్టినీ నెంబర్ చేసి నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసి, బాబు ఈ పేరే మొత్తం మార్చేసుకో, ఈ పేరు పెట్టేసుకో అని చెప్పాను. చేసుకున్నాడు. 6 నెలల్లో ఆయన ఒక అత్యుత్తమైన ఛానల్లో పనిచేస్తున్నాడు. ఇలా ఒక నేను టీవీ యాంకర్ అనే కాదు, చిన్న యాక్టర్స్ అందరు కూడా వాళ్ళు నేను నేమ్ కరెక్షన్ చేసిన తర్వాత అద్భుతంగా సీరియళ్ళలో కానీ లేకపోతే సినిమాల్లో కానీ బాగా రాణించారు. చూశాను నేను. అంతేందుకు, నా పేరునే నేను మార్చుకున్నాను, ప్రకాష్ గురువుగా మార్చుకున్నాను. గురువులో GURRU అని ఉంటుంది, దానివల్ల చాలా సక్సెస్. అనుభవించినాకనే చెప్తున్నాను కానీ ఏదో ఊసిపోని మాటలు చెప్పేవాడిని కాదు. జ్యోతిష్య శాస్త్రం, numerology 28 సంవత్సరాలుగా రకరకాల గ్రంథాలు, రకరకాల ఉపన్యాసాలు, రకరకాల సభలు, పెద్దవాళ్ళ పరిచయాలు అన్నీ తెలుసుకొని ఇంగ్లీష్ పుస్తకాలు అన్నీ చదువుకున్న తర్వాతనే దీన్ని అనుకున్నాను నేను. కానీ ఏది నమ్మేవాడిని కాదు, కల్లారా చూసిన తర్వాతనే చెప్తున్నాను. ఈ 2 నెంబర్లో పుట్టిన వారు ఎవరైతే ఉంటారో తల్లి ప్రేమ ఎక్కువగా ఉంటుంది, ఊహాశక్తి బాగా ఉంటుంది. ఏదైనా ఫిక్షన్స్ రాయాలన్నా కానీ, ఏదైనా రచన చేయాలన్నా కానీ అద్భుతమైన ఫిక్షన్స్ చేస్తారు.
సినిమా యాక్టర్లు చాలామంది రెండు టాప్లో ఉన్నారు. కళాత్మకమైన విషయాలు, సంగీతం కానీ, చిత్రలేఖనం కానీ, ఇంకేదైనా కానీ బాగా చేస్తారు. కానీ ప్రేమ విషయంలో విఫలమైపోతుంటారు. ద్వికలత్ర యోగాలు జరుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ పరిష్కారం నేను చివరిగా చెప్పేది ఒకటే ఒకటి, అది ఏమిటనంటే మీరు మీ నేమును కనుక కరెక్షన్ చేసుకొని ఒక కోర్స్ ప్రకారంగా రాసి నేను ఇచ్చిన లక్కీ నెంబర్ను పాటిస్తూ కనుక వెళ్తే బాగా అవుతుంది. ఏముందండి దానికి? ఏమన్నా రోజు కష్టపడి లక్షల రూపాయలు పెట్టి పూజలు చేయమంటున్నానా, వ్రతాలు చేయమంటున్నానా, ఏదైనా హోమాలు చేయమంటున్నానా? నేమ్ కరెక్షన్ చేయించుకొని దానికి సంబంధించిన ఒక లక్కీ స్టోన్ పెట్టేసుకొని దాని కోర్సు కనుక రాసేది ఉంటే అద్భుతంగా ఫలిస్తుంది. వద్దన్నా మీ దగ్గరికి డబ్బు వస్తుంది, వద్దన్నా మీకు హాయిగా బ్రతుకుతారు, ఆనందంగా ఉంటారు. ఇది ఒక మూఢనమ్మకం అని కొట్టిపారేయకండి. ఇది ఒక మ్యాథమెటికల్ సైన్స్. ఇది దాని ద్వారా మనం లబ్ధి చేకూరుతుందని చెప్తున్నాను. మీకు ఏదైనా కరెక్షన్ కావాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా సహకరిస్తాను. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నేను మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.